అతివేగం ఓ ప్రజాప్రతినిధి ప్రాణం తీసింది. రోడ్డు ప్రమాదంలో ఏపీ ఎమ్మెల్సీ సాబ్జీ చనిపోయారు. ఏలూరు నుంచి భీమవరం వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఉండి మండలం చెరుకువాడ మెయిన్ రోడ్డు మీద mlc shaik sabji ప్రయాణిస్తున్న కారును రెండు వాహనాలు ఢీకొట్టాయి. దీంతో కంట్రోల్ తప్పిన ఎమ్మెల్సీ వాహనం రోడ్డు పక్కకు వెళ్లిపోయింది. ఈ ప్రమాదంలో ఎమ్మెల్సీ అక్కడికక్కడే చనిపోయారు. ఆయనతో పాటు కారులో ఉన్న ఆయన పిఏ, గన్మెన్, కార్ డ్రైవర్ తీవ్రంగా గాయపడ్డారు. సింగిల్ రోడ్డు కావడంతో ప్రమాదం భారీ స్థాయిలో జరిగినట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. విషయం తెలిసిన వెంటనే పోలీసులు స్పాట్ కు చేరుకున్నారు. సాబ్జీ డెడ్ బాడీని పోస్టుమార్టంకు తరలించారు. ప్రమాద సమయంలో సాబ్జీ సీట్ బెల్ట్ పెట్టుకోలేదని ప్రాథమికంగా నిర్ధారించారు. సీట్ బెల్ట్ పెట్టుకుని ఉంటే ఈ స్థాయిలో ప్రమాదం జరిగి ఉండేది కాదని పోలీసులు చెబుతున్నారు. ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయితే సాబ్జీ చనిపోయేవారు కాదని చెబుతున్నారు. కారును ఎదురుగా వచ్చిన వాహనం ఢీకొట్టిన వెంటనే సాబ్జీ నేరుగా డాష్ బోర్డును ఢీకొట్టారు. దీంతో ఆయన ఛాతిలో బలమైన గాయమైంది. దీంతో అక్కడికక్కడే ఆయన చనిపోయారు. సాబ్జీ మృతి పట్ల ఏపీ సీఎం జగన్ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఏపీ కేబినెట్ కూడా సాబ్జీ మృతి పట్ల సంతాపం ప్రకటించింది. ఆయన ఆత్మకు శాంతి కలగాలంటూ ఏపీ కేబినెట్ మంత్రులు రెండు నిమిషాలు మౌనం పాటించారు.